అది నైట్ పూట ఇబ్బంది అల్లనైతే.
మరి ఎందుకు నీకు ఏమైనా పని అది? ఏ పని వాళ్ళకు గట్ల అంటే రోడ్డు ఆయన ఏమైనా అయితే ఆయన వాళ్ళు చేస్తారా నీకు? అది బిల్ల వస్తాడు కాదు, అటు గోడ చేపిర్రి. ఆ గోడ చేపించకుండా వాళ్ళకి దోమలు, పురుగులు, పాములు అన్నీ.
సిరిసిల్ల మున్సిపల్ పరిస్థితి, సిరిసిల్ల మున్సిపల్ పరిస్థితి చూడండి. ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము వినియోగానికి లేకుండా చేస్తున్న మున్సిపల్ వాళ్ళు. సిరిసిల్ల సిరిసిల్ల మున్సిపల్ అభివృద్ధి అభివృద్ధి అని జబ్బలు దరుచుకుంటున్న వాళ్లకు ఇదొక నిరసన కార్యక్రమం, ఈ భజన కార్యక్రమం. భజన చేసే వాళ్ళకు పని చేస్తారు అనే దానికి మేము ఈ యొక్క ఈ యొక్క చిన్న ఉదాహరణ ఈరోజు పదమూడవ వార్డు నుంచి మేము భజన చేస్తేనే మరి పని చేస్తారు కావచ్చు అని చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంవత్సరం కాలంలో ఇది రోడ్డు పక్క పొంటి ఈ కాలంలో ఒక చిన్న గజం ఇంచు జాగా కూడా ఇచ్చిపెట్టరు. కానీ మా పదమూడవ వార్డు ప్రజలు ఇవాళ రోడ్డు ఈడ తక్కువ వెడల్పుతో ఉంటే పక్క వాళ్ళు సహకరించి అమ్మ రోడ్డు వెడల్పు సహకరించింది. వాళ్ళు జాగ ఇచ్చి సహకరించారు. కానీ వీళ్ళు రోడ్డు ప్రజల సొమ్మును ఎంత దుర్వినియోగం చేస్తున్నారంటే ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇది వినియోగం లేకుండా ఆ కల్వర్ట్ వేయకుండా మర్చినారు. ఇవాళ కాంట్రాక్టర్ని అడిగినా ఎవరిని అడిగినా మా అయిపోయింది అనే మాటనే తప్ప మరి ఇది ఎంత ఉపయోగం వస్తుంది, ఎంత ప్రయోజనం ఉంటుంది అనేది వాళ్ళు ఆలోచిస్తలేరు. అందుకే ఈ యొక్క భజన నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు మేము ఈ భజన కార్యక్రమం, నిరసన కార్యక్రమం ఎందుకు చేపట్టినామంటే, శాంతినగర్లో సహస్ర ఇండియన్ గ్యాస్ దగ్గర ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. కానీ అది సగం మధ్యలోనే ఆపేసిండ్రు. ఎందుకు ఆపేసిండ్రు అనేది మేము ఒక నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ దాకా వేసి కూడా వేస్టే కదా, ఆడ కల్వర్టు కట్టలేరు, మొత్తం జనాలు పడిపోయే ప్రమాదం ఉంది ఇక్కడ, ఎంత ఘోరంగా ఉందంటే. కాబట్టి ఇప్పుడైనా దీన్ని వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఘోరంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ చెత్త కుప్పలు కానీ అది కానీ ఇప్పుడు జ్యూస్ అన్నా కూడా మీరు వేస్తారని మున్సిపల్ వాళ్ళను కోరుకుంటున్నాము. ఈ భజన కార్యక్రమంతోనైనా మాకు ఇది సక్సెస్ అవుతుందని మేము కోరుకుంటున్నాం.